ఇది ఇంకోటి.
రాబో కార్తీక మాసం రెండవ వారం ద్వాదశి నాడు మన కడప బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కడప బలిజ కులస్తుల వన సమారాధన కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. 2వ తేదీ నవంబర్ 2025వ తేదీన కడపలో, కడప జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా మన ముగ్గురాల ఏదైతే శ్రీకృష్ణ వంశీయులైన ముగ్గురాల మల్లప్ప గారి ఆధ్వర్యంలో, బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క బలిజ వనభోజన కార్యక్రమ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఈ యొక్క కార్యక్రమానికి మన ఉమ్మడి కడప జిల్లా బలిజ కులస్తులందరూ, సోదర సోదరులందరూ ఐకమత్యంగా విధిగా ఈ యొక్క మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.